అందరికీ నమస్కారం అండి. డాక్టర్ BR.అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ అంటే స్టార్ట్ కావడం జరిగిందండి. ఈ నెల అనగా ఆగస్టు 31, 2024 చివరి తేదీ. డిగ్రీలో కానీ పీజీలో కానీ జాయిన్ కావాలనుకునే వాళ్ళు ఈ నెల 31 వరకు డాక్టర్ BR.అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వెబ్సైట్లో కానీ మీ దగ్గరలో ఉన్న స్టడీ సెంటర్లో కానీ అడ్మిషన్స్ తీసుకోవచ్చు. ఇందులో చూసినట్లయితే చాలా రకాల కోర్సెస్ అనేవి ఉంటాయి. ఇక్కడ చూడండి, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. దూర విద్యలో రాణించాలని ఆశించే తెలుగు ప్రజలకు డాక్టర్ BR.అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం చిరునామాగా నిలుస్తుంది. విస్తృత కోర్సులు, నాణ్యమైన స్టడీ మెటీరియల్, అందుబాటులో అధ్యయన కేంద్రాలు, భరించగలిగే రుసుము, తెలుగు మీడియంలో పీజీ కోర్సులు, ఇవన్నీ BRAOU ప్రత్యేకతలు. UG, PG, PG diploma, diploma, certificate కోర్సులను ఈ సంస్థ ద్వారా చదువుకోవచ్చు. వీటిలో ప్రవేశాలు దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ చూడండి, యూజీలో కానీ పీజీలో కానీ అదేవిధంగా డిప్లొమా కోర్సులు, డిప్లొమా కానీ సర్టిఫికేట్ కోర్సులు కానీ చేసుకోవచ్చు ఇందులో. ఇంకా చూసినట్లయితే డిగ్రీలో బీఈడీలో ఏమేమి సబ్జెక్టులు ఉన్నాయో మనం చూసుకోవచ్చు. ఇక్కడ డిగ్రీ, యూజీ అనగా డిగ్రీ అండి. డిగ్రీలో BA, BSc, BCom వంటి కోర్సులు ఉన్నాయి. తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం మరియు ఉర్దూ మీడియం మూడు మాధ్యమాల్లో ఉండడం జరిగింది. దీని ఫీజు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫీజు కూడా చూసుకోండి ఒకసారి. అదేవిధంగా పీజీలో ఎంఏ, ఈ ఎంఏలో economics, history, political science, public administration, sociology, journalism and mass communication, English, Hindi, Telugu, Urdu కోర్సులు అనేవి ఉండడం జరిగింది. వీటిలో అని వివిధ సబ్జెక్టులు ఉంటాయి. ఫీజు సంబంధించిన విషయాలు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఎంఎస్సి మ్యాథ్స్ కానీ, అప్లైడ్ మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, botany, zoology, environmental science, psychology వంటి కోర్సులు కూడా ఇందులో ఉండడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే పీజీలో ఎకనామిక్స్ కానీ, హిస్టరీ కానీ, economics, history, political science, public administration, sociology వంటి తెలుగు మీడియంలో కూడా ఉన్నాయండి. తెలుగు మీడియంలో పీజీ కోర్సు అనేది చేసుకోవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వీటితో పాటు డిప్లొమా సర్టిఫికేట్ కోర్సులు కూడా ఇందులో ఉన్నాయి. డిప్లొమాలో వచ్చేసి psychological counselling, marketing management వంటి కోర్సులు ఇందులో ఉన్నాయి. ఇవి చూసుకొని వీటి కావాల్సిన వాళ్ళు చేసుకోవచ్చు. ఇందులో చివరి తేదీ వచ్చేసి ఆగస్టు 31 అండి. ఎవరైనా సరే ఆగస్టు 31 లోపు దరఖాస్తు చేసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి స్టడీ సెంటర్ దగ్గరికి వెళ్ళి అందులో వివరాలు తెలుసుకోవచ్చు. లేదనుకుంటే డాక్టర్ BR Ambedkar open university website ఉందండి, అఫీషియల్ వెబ్సైట్. ఈ వెబ్సైట్లో కూడా మీరు చూసుకొని మీ క్వాలిఫికేషన్ కానీ మీరు ఏమేమి చేయాలనుకున్నా ఒకసారి చూసుకొని అప్లై చేసుకోండి. ఎందుకంటే దూర విద్య చేసే వారికి ఇది చాలా సువర్ణ అవకాశం అండి. ముఖ్యంగా డేట్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 31 చివరి తేదీ అండి. ఇందులో యూజీ కానీ, పీజీ కానీ, డిప్లొమా సర్టిఫికెట్లు కానీ వంటి ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. అందరూ చూసుకొని అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.